ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనే ఉందురుగాక.
సహోదరి సహోదరులారా, తపస్కాలం ప్రారంభం నుండి నేటి వరకు ప్రాయశ్చిత్త క్రియలు దాన ధర్మములు నిర్వహించి మన హృదయములను సిద్ధపరచుకుని ఉన్నాం. నేడు విశ్వ శ్రీసభతో ఐక్యమై మన రక్షకుని పాస్కా పవిత్ర కార్యములైన క్రీస్తు శ్రమలు, మరణము, పునరుత్థానమును ప్రకటించుటకు సమావేశమై ఉన్నాం. ఇచ్చిన కార్యమును నెరవేర్చుట కొరకు క్రీస్తు యెరూషలేములో ప్రవేశించును. కావున నిండు భక్తి విశ్వాసములతో మన రక్షణ నగరంలోనికి ప్రవే ప్రభు ప్రవేశించుట కొనియాడుచున్నాము. రక్షకుని అడుగుజాడల్లో నడుచుచు అతని అనుగ్రహముతో శిలువ శ్రమలలో పాలు పంచుకొని అతని ఉత్థానమందును భాగస్థులు మగుదుముగాక. ప్రార్థించుదము. సర్వశక్తిగల నిత్య సర్వేశ్వర, ఇక్కడ సిద్ధపరిచి ఉంచిన ఈ తాళపత్రములను దీవించి పవిత్రపరచుము. ఈ విధముగా క్రీస్తు రాజును అమితానందంతో వెంబడించు మేము అతని ద్వారా నూతన యెరూషలేమును చేరుకుందుముగాక. యుగ యుగములు జీవించుచు పాలన చేయు క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనే ఉందురుగాక.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు. యేసు యెరూషలేమునకు తన శిష్యుల కంటే ముందుగా పయనించెను. అతడు ఒలీవ కొండ చెంతనున్న బెత్ఫగే బెతాని అను గ్రామములను సమీపించినప్పుడు ఇద్దరు శిష్యులను పంపుచు, మీరు ఎదుట ఉన్న ఆ గ్రామమునకు వెళ్ళుడు. వెళ్ళిన వెంటనే మీరు అచట కట్టివేయబడి ఉన్న ఒక గాడిద పిల్లను చూచెదరు. దానిపై ఎవడనూ ఎన్నడూనూ ఎక్కి ఉండలేదు. దానిని విప్పి నా యొద్దకు తోలుకుని రండు. మీరు ఏల దానిని విప్పుచున్నారు అని ఎవరైనా మిమ్ము ప్రశ్నించినచో, ప్రభువునకు దానితో పని ఉన్నది అని చెప్పుడు అని ఆదేశించెను. శిష్యులు వెళ్ళి యేసు తమకు చెప్పినట్లు కనుగొనిరి. ఆ గాడిద పిల్లను విప్పుచుండగా దాని యజమానులు, మీరు దీనిని ఎందులకు విప్పుచున్నారు అని అడిగిరి. ప్రభువునకు దీనితో పని ఉన్నది అని చెప్పి వారు దాని దానిని యేసు వద్దకు తోలుకొని వచ్చిరి. దాని మీద తమ వస్త్రములను పరిచి అతనిని కూర్చుండబెట్టిరి. అతడు ముందుకు సాగిపోవచ్చుండా ప్రజలు దారిలో తమ వస్త్రములను పరిచిరి. అతడు ఒలీవు పర్వతము సమీపమున ఉన్న పల్లపు ప్రదేశము చేరినప్పటికీ శిష్యుల సమూహమంతయు తాము చూసిన అద్భుత కార్యములకు ఆనంద పరవశులై ఎలుగెత్తి, ప్రభువు పేరిట వచ్చు రాజు స్తుతింపబడునుగాక, పరలోకమున శాంతియు మహోన్నతమున మహిమయు కలుగునుగాక అని దేవుణ్ణి స్తుతింపసాగిరి.
అంతట జనసమూహము నుండి కొందరు పరిసయ్యులు, బోధకుడా, నీ శిష్యులను గద్దింపుము అని చెప్పిరి. అందుకు యేసు, వారు మౌనము వహించిన యెడల ఈ రాళ్లు ఎలుగెత్తి చాటగలవని చెప్పుచున్నాను అని పలికెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తునాథునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజున మరి ఆ శ్రీ సభ యేసుక్రీస్తు ప్రభు యెరూషలేములో ప్రవేశించినటువంటి ఆ సంఘటనని ధ్యానిస్తూ ఉన్నాం. ఆయన యెరూషలేము నగరంలో ప్రవేశించినప్పుడు యెరూషలేము పురవాసులందరూ కూడా ఆయనకి జేజే ధ్వానాలు పలుకుతున్నారు. మొట్టమొదటిగా ఆయన్ని రాజుగా గుర్తిస్తూ ఉన్నారు, రెండవదిగా ఆయనని ప్రవక్తగా గుర్తిస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆయనకి స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఈ రోజున శ్రీసభ మనల నుండి కోరుకునేది ఇది ఒకటే. ఏంటంటే ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా యేసుక్రీస్తు ప్రభు అడుగుజాడల్లో నడిస్తే నూతన యెరూషలేములో మనం కూడా ప్రవేశించాలని చెప్పి శ్రీసభ మనల్ని కోరుతుంది. ఈ నూతన యెరూషలేము గురించి దర్శన గ్రంథంలో యోహాను తను రాసినటువంటి ఆ గ్రంథంలో చెప్తున్నాడు, ఇరవై ఒకటవ అధ్యాయం పదో వచనంలో. ఆ నూతన యెరూషలేములో మనం కూడా దేవుణ్ణి ఈ రకంగానే స్తుతిస్తామనేటువంటి దర్శనాన్ని ఆయన కనుగొన్నాడు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఈ ఈ తాళపత్రాలను స్వీకరించి యేసు క్రీస్తు ప్రభుకి జే జే గీతాలు పాడుతాం.
సహోదరి సహోదరులారా, గమనించండి, మనం ఇప్పుడు ప్రదక్షిణగా వెళ్ళబోతున్నాం. ఈ ప్రదక్షిణలో ముందు ఉత్తాస బాలురు ఉంటారు, ఆ తర్వాత స్త్రీలు, తర్వాత పురుషులు ఉంటారు. మనం ఆ యేసునకు జయ జయ ధ్వానాలు పాడుకుంటూ ప్రార్థనాపూర్వకంగా.